Telugu Desam party అధికారంలోకి వచ్చి గట్టిగా ఒక పదమూడు రోజులైంది. నాలుగో తేదీ ఫలితాలు వచ్చిన పన్నెండో తేదీ ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఇంకా తర్వాత ఒక రెండు వారాల నుంచి పరిపాలన చిన్నగా నిదానంగా కొనసాగుతోంది. మంత్రి పదవులు కూడా ఇచ్చేశారు, ఇక ఎమ్మెల్యేలు కూడా రంగంలో దిగారు. అయితే ఇప్పటికే కరువుతో అల్లాడిపోతున్న ఓ మహిళా మంత్రి అరాచకాలు చేయాలని ప్రయత్నాలు ప్రారంభించారట. వైసీపీ కాలంలో ఎవరైతే వెండర్స్ ప్రభుత్వానికి సామాను సరుకు సరుకులు సప్లై చేసిన వారు, చిన్న చిన్న కాంట్రాక్టులు చేసిన వారు ప్రభుత్వానికి పెద్ద ఎత్తున వివిధ రకాల మెటీరియల్ సప్లై చేస్తూ ఉంటారు కాబట్టి పిల్లల చిక్కీల దగ్గర నుంచి, స్కూల్ బ్యాగుల దగ్గర నుంచి, బుక్స్ దగ్గర నుంచి వేల కోట్ల రూపాయల విలువైన మెటీరియల్ సప్లై చేస్తూ ఉంటారు. ఇక పోలీస్ శాఖ కూడా పోలీసు డ్రెస్సులు ఇవన్నీ సప్లై చేస్తూ ఉంటారు, బూట్లు ఇవన్నీ. ఇక ల్యాప్టాప్లు, ట్యాబ్లు కూడా ఇచ్చారు కాబట్టి అవి కూడా సప్లై చేస్తూ ఉంటారు. ఎవరైతే వెండర్స్, సప్లయర్స్ ఉన్నారో నేరుగా కార్యాలయం నుంచి ఫోన్ చేసి మీకు నూట యాభై కోట్ల రూపాయల బిల్లులు బకాయిలు ఉన్నాయి, మరి బిల్లులు కావాలంటే టెన్ పర్సెంట్ సమర్పించుకోవాలి, మరి బిల్లులు కావాలంటే చెప్పండి పాజ్ చేసి పెడతామని ఫోన్లు చేస్తున్నారట. మంత్రి పేషీలో కొంతమంది ఇంకా వైసీపీ అధికార ప్రతినిధులు పనిచేస్తున్నట్టుగా ఉంది, జాగ్రత్త పడాలి. ఒక ఎమ్మెల్యే కూడా అంతా రెండు వారాలు కూడా కాలేదు అధికారంలోకి వచ్చి అప్పుడే నలభై లారీలు రంగంలోకి దింపి ఇసుక తోడకం మొదలుపెట్టారంట. మార్కెట్లో ఇసుక బాగా షార్టేజ్ వచ్చింది, తవ్వకాలు ప్రస్తుతానికి నిలిచిపోయాయి. వెంటనే తీసుకురావాల్సిన పాలసీ ఏదైనా ఉందా అంటే ఇసుక పాలసీ. సాధ్యమైనంత త్వరగా కనుక ఇసుక పాలసీ తీసుకురాకపోతే ముప్పై లక్షల మంది నిర్మాణ కార్మికులు రోడ్డును పడే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఒక ట్రాక్టర్ ఇసుక నది ఒడ్డునే ఏడు వేల రూపాయలు అమ్ముతున్నారు. అది ఇంకా దూరం వెళ్ళే కొద్దీ దాని రేటు పెరుగుతూనే ఉంటుంది. దీన్ని కనుక ఎక్కువ రోజులు టైం వేస్ట్ చేసుకుంటే కార్మికులంతా రోడ్డును పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత త్వరగా వారం పది రోజుల్లో ఇసుక పాలసీని ప్రకటిస్తే వేలాది మందికి ఉపాధి దక్కుతుంది. ఇక ఇప్పటికే డ్యూటీ ఎక్కిన మంత్రులు, ఎమ్మెల్యేలు గతంలో వైసీపీ నేతలు చేసిన విధంగానే కానీ చేస్తే మరలా మిమ్మల్ని కూడా ఈ టేపు నుంచి అటేపు వేస్తారు జనం, చూస్తూ ఊరుకోరు. ఐదు సంవత్సరాలకు అధికారం ఇచ్చారు, కరువుతో ఉండి అల్లాడిపోయి ఒక్కసారే గనక వాటర్ బాటిల్ దొరికినట్టు ఎగబడద్దు, జాగ్రత్తగా చేసుకోండి. మీ పేషీల్లోనే వైసీపీ అధికార ప్రతినిధులు గడిచిన ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కనుక క్లీన్ చేసుకోకపోతే మీ పరువు కూడా పోయిద్ది. కమిషన్లు, టార్గెట్లు అట్ట పెడితే వెంటనే బయటకు వచ్చింది. చాలా సమాచారం వెలుగులోకి వస్తూ ఉంది. మంత్రుల మీద అందరి మీద నిఘా ఉంది, ఎమ్మెల్యేల మీద నిఘా ఉంది. ఇప్పటికే ఏదైనా ఇప్పటికే అరాచకం చేయాలని ప్రయత్నించిన మంత్రికి, ఎమ్మెల్యేకి ఆల్రెడీ పడిపోయింది. ముఖ్యమంత్రి chandrababu naidu స్వయంగా ఫోన్ చేశారట. ఇదే పరిస్థితి కనుక మీరు కొనసాగిస్తే భవిష్యత్తులో మీరు రాజకీయాల్లో కూడా ఉండరు అని హెచ్చరించడంతో వారు దారిలోకి వచ్చారు.
ఒక్క మంత్రి ఒక ఎమ్మెల్యే గురించే ఈ అవినీతి భాగవతం మొదలైనట్టుగా తెలుస్తూ ఉంది. వారికి కూడా క్లాస్ పడింది, దారిలోకి వచ్చారు. అందుకే మన క్యాబినెట్ అయిపోయిన తర్వాత మంత్రులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలిచి chandrababu naidu గడిచిన నలభై ఐదు సంవత్సరాలుగా ఆయన సంపాదించిన అనుభవం మొత్తం రంగరించి ఈ వైసీపీ అరాచక బ్యాచ్ మీరు కనుక జాగ్రత్త చేసుకోవాలి, ఊరికనే దొరికిపోతారు, మీరు అరాచకాలకు పాల్పడొద్దు, ప్రజాసేవ చేయడానికి జనం అవకాశం ఇచ్చారు, భారీ మెజార్టీ ఇచ్చారు, మరింత జాగ్రత్తగా ఉండాలని ఆయన హెచ్చరించారు, సలహాలు ఇచ్చారు. మరి మంత్రులు ఎమ్మెల్యేలు రాబోయే రోజుల్లో ప్రజలకి సేవ చేస్తారా, సమాజాన్ని సేవ్ చేస్తారా చూడాలి. దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.